Rajiv Gandhi international airport శంషాబాద్లో తెలంగాణ టూరిజం స్టాల్ను ఆఫీస్ కూడా ఈ రోజున ఓపెన్ చేయడం జరిగింది. ఎందుకంటే ప్రధానంగా జాతీయ అంతర్జాతీయ దేశాల నుంచి రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి పర్యాటకులకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప చారిత్రక కట్టడాల్ని, తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ సాంప్రదాయాన్ని, తెలంగాణ రుచిని పరిచయం చేయడం కోసం, టూరిజంను ప్రమోట్ చేయడం కోసం ఈ రోజున ఎక్కడో పోయి ఎంక్వైరీ చేయాల్సిన అవసరం లేకుండా ఎయిర్పోర్ట్ దిగగానే వచ్చేటువంటి దిగేటువంటి ప్యాసింజర్స్కు అవుపడే విధంగా both international and also domestic passengers ఈరోజు ఒక స్టాల్ పెట్టి, ఒక స్టాఫ్ను పెట్టి ఏమేం పర్యాటక కేంద్రాలు ఉన్నాయి, కట్టడాలు ఏమున్నవి, ప్రకృతి అందాలు ఎక్కడెక్కడ ఉన్నవి, జలాశయాలు ఎక్కడెక్కడ ఉన్నవి, జలపాతాలు ఎక్కడెక్కడ ఉన్నవి, గొప్ప దేవాలయాలు ఎక్కడ ఉన్నవి, ఏ రకమైనటువంటి ఆటపాటలు ఉన్నవి, ఇవన్నింటినీ కూడా ప్రపంచానికి, దేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాలకు పరిచయం చేయడం కోసం, టూరిజం ప్రమోషన్ కోసం ఈ రోజు ఈ స్టాల్ జరిగింది. ఇందులో ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మా tourism corporation chairman Patel Ramesh Reddy గారు, మా గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ గారు, అట్లాగే మా ప్రకాష్ రెడ్డి ఎండి టూరిజం కార్పొరేషన్ గారు, GMR CEO Pradeep Vanikar గారు అందరూ పాల్గొనడం జరిగింది. సో దీన్ని అందరికీ అందుబాటులో ఉండే విధంగా, అందరికీ తెలిసే విధంగా ఈ మీడియా మిత్రులు కోరుతా ఉన్నా. ఎందుకంటే తెలంగాణ టూరిజం ప్రమోట్ కావాలంటే మొట్టమొదటిగా ప్రమోట్ చేసింది మీరే కాబట్టి దీన్ని అందరికీ అన్ని పేపర్లలో, అన్ని టీవీలలో వచ్చే విధంగా, ఎందుకంటే మొదటిసారి ఈ యొక్క స్టాల్ ఓపెన్ చేయడం జరిగింది. దీంతో పాటుగా ఈ యొక్క డిస్ప్లే కూడా ఎల్ఈడి స్క్రీన్స్ కూడా పెట్టడం జరిగింది. సో వీటన్నిటిని కూడా మనం ఉపయోగించుకోవాలి. ఇలా ఇక్కడి నుంచి ఎక్కడెక్కడో ప్రపంచ దేశాలు పోతూ ఉంటాం. ఏమీ లేనటువంటి ఇసుక తిన్నెలు మాత్రమే ఉన్నటువంటి దుబాయ్ పోతాం, సింగపూర్ పోతాం, ఎక్కడో పోతాం. కానీ అంతకు 10 రెట్లు కాదు 100 రెట్లు మించినటువంటి ఇక్కడ గొప్ప కళాకృతులు ఉన్నాయి, ఇక్కడ సంపద ఉన్నది, చారిత్రక కట్టడాలు ఉన్నాయి. హైదరాబాద్లో ఉన్నాయి, హైదరాబాద్ ఉన్నాయి. అంటే హైదరాబాద్ కేంద్రంగా కేవలం 100, 150, 200 కిలోమీటర్లలో ఎక్కడ ప్రపంచంలో లేనటువంటి వారసత్వ సంపద మన దగ్గర ఉంది. సో దాన్ని చూసి ధరించాల్సి తప్ప చెప్పి అర్థం కాదు. అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పని ఈ ప్రయాణికులందరూ కూడా విజ్ఞప్తి చేస్తారు. Thank you.
మరి శంషాబాద్లోని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో తెలంగాణ టూరిజానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ సెంటర్ను ఇప్పుడే పెద్దలు గౌరవనీయులు మంత్రివర్యులైన జూపల్లి కృష్ణారావు గారి చేతుల నుంచి ప్రారంభించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి గారికి, అదే మా ఎండి గారైన ప్రకాష్ రెడ్డి గారికి, జిఎంఆర్ ఇచ్చేసిన అందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మా మంత్రి గారైన జూపల్లి కృష్ణారావు గారి నాయకత్వంలో ఈ తెలంగాణ టూరిజాన్ని ఒక ఇంటర్నేషనల్ లెవెల్లోనే తీసుకెళ్లాలని, ముఖ్యంగా జాతీయ స్థాయిలో భారతదేశంలోని ఒక నెంబర్ 1 టూరిజం ప్లేస్గా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలని చెప్పి మరి ముందుకు వస్తున్న పరిస్థితి కూడా మనందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా విదేశస్తులు కానివ్వండి, మన దేశస్తులు కానివ్వండి, మరి ఎవరైతే ఈ రాష్ట్రానికి వస్తారో వాళ్ళకి ఇక్కడ ఒక ఇన్ఫర్మేషన్ సెంటర్ ఉండాలి. వాళ్ళు వెళ్ళే ప్లేసెస్ ఎక్కడనో వెతుకునే బదులు ఈ ఎయిర్పోర్ట్ ద్వారానే వాళ్ళకు ఒక డైరెక్ట్ యాక్సెసిబిలిటీ ఉండాలని చెప్పి ఈరోజు మా టూరిజానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ సెంటర్ను కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి నిన్న మొన్న చూసినట్టయితే అసెంబ్లీలో కూడా మా మంత్రి గారు టూరిజానికి సంబంధించిన పాలసీని కూడా ప్రవేశపెట్టడం, ఈ మంత్ చివరి వరకు కూడా ఒక కొత్త పాలసీ తోటి ఈ తెలంగాణకు సంబంధించిన పర్యాటక రంగం రూపురేఖలే ఒక కొత్త రూపంలోకి రాబోతున్నాయని కూడా తెలియజేస్తూ, మరి ఈ ఇన్ఫర్మేషన్ సెంటర్ని మరి వచ్చే పర్యాటకులు అందరూ కూడా వాడుకోవాలని, ముఖ్యంగా ఎవరైతే పత్రికా విలేకరులు ఉందో, సోషల్ మీడియా ఉందో, దీనిని అందరికీ చేరే విధంగా ముందుకు తీసుకెళ్లి మన తెలంగాణ టూరిజాన్ని ఒక అద్భుతమైన రీతిలో ముందుకు తీసుకెళ్ళడానికి మీరందరూ కూడా అందులో భాగస్వాములు కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.